ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత జరిగిన హింస, ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద కొందరు ఎస్పీలు సస్పెండ్ అయ్యారు, డిఏ డిఎస్పీలు సస్పెండ్ అయ్యారు, కలెక్టర్ల ట్రాన్స్ఫర్ జరిగింది, ఎస్పీల ట్రాన్స్ఫర్ జరిగింది. ఈసీ ఒక సిట్ను నియమించింది. సిట్ నిన్న ఈరోజు విచారణ చేసి రెండు రోజుల తర్వాత ఈసీకి ఒక నివేదిక ఇవ్వాలి. దాని మీద వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా తెలుగుదేశం పార్టీ బృందం డీజీపీ ఆఫీస్లో ఉన్న సిట్టు ప్రధాన అధికారి దగ్గరికి నేరుగా వెళ్ళి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చారు. బయటకు వచ్చి ఆ మీడియాతో టీడీపీ ప్రతినిధి బృందం అంటూ ఉంది, జగన్ జాతకం అంతా ఆ పెన్ డ్రైవ్లో ఉంది, మొత్తం జాతకాన్ని సిట్టు ప్రధాన అధికారి ముందు ఉంచాం, వైసీపీ వాళ్ళ మీద చాలా మంది మీద త్వరలో చర్యలు తీసుకోబోతున్నారు, చాలామంది భయంతో పారిపోయారు, ఇంతకుముందు మాకు డీజీపీ ఆఫీస్కి ఇంత యాక్సెస్ ఉండేది కాదు, ఇప్పుడు మేము నేరుగా వచ్చి కలిసి కంప్లైంట్ ఇస్తున్నాం, ఆ పెన్ డ్రైవ్ ఇచ్చాం, ఎవరు బాధ్యులు, ఎవరు అల్లర్లు చేశారు, ఎవరేంటి అనే వివరాలన్నీ పెన్ డ్రైవ్ ఇచ్చారంట. అంటే వీళ్ళ వ్యూలో వీళ్ళు దాడి చేసినప్పుడు, వీళ్ళు ఇళ్ల మీదకి పోయినప్పుడు, వీళ్ళు పెట్రోల్తో తగలబెట్టినప్పుడు ఇవన్నీ ఉండవు. దానికి కౌంటర్గా వైసీపీ చేసినప్పుడు అవన్నీ ఉంటాయి. సిట్టు ప్రధాన అధికారికి ఇచ్చారట, చర్యలు తీసుకుంటామన్నారట. డీజీపీ ఆఫీస్లో మాకు డైరెక్ట్ యాక్సెస్ ఉంది, ఇప్పుడు ఇక్కడ నుంచి చెబుతాం వైసీపీ వాళ్ళ పని అని చెప్పి వర్లరామయ్య గారు డైరెక్ట్గానే అంటున్నారు. మేలే అబ్బా, సిట్టు నిన్న ఈరోజు పిచ్చ బిజీ ఉంటుంది అని చెప్పి నేను అనుకున్నా. రాజకీయ పార్టీలు ఇచ్చే కంప్లైంట్స్, రాజకీయ పార్టీలు ఇచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు అని చెప్పి నేనైతే అనుకోలేదు. మరేమో తెలుగుదేశం బృందాన్ని నేరుగా డీజీపీ ఆఫీస్ వరకు రప్పించుకున్నారు. వాళ్ళు పెన్ డ్రైవ్ ఇచ్చారు, వాళ్ళకి టైం ఇచ్చారు, వాళ్ళు చెప్పినవన్నీ ఇచ్చారు. ఆ పెన్ డ్రైవ్ల అంశాలు వాళ్ళు క్రోడీకరించుకుంటారట. రెండు రోజులు ఒక నివేదిక ఇవ్వాలని చెప్పారు. మరి వీళ్ళు ఏకంగా కనుక రాజకీయ పార్టీల నుంచి ఈ విధమైన ఆధారాలు వాళ్ళ వేలో వాళ్ళు ఇచ్చేస్తే తీసుకొని ఆ ఆధారాల మీద కూడా నివేదికలు తయారు చేస్తారా? రాజకీయ పార్టీలను కలిసి చర్చించేంత టైం ఈ రెండు రోజుల్లో ఉందా సిట్కి? తెలియదు. టీడీపీ ప్రతినిధి బృందం అయితే వచ్చింది, పెన్ డ్రైవ్ ఇచ్చారు, జగన్ను వైసీపీ జాతకాలు ఉన్నాయంటున్నారు, ఒక్కొక్కరి సంగతి తేలుస్తాం త్వరలో అని డైరెక్ట్ మీడియా ముందే అంటుంది టీడీపీ ప్రతినిధి బృందం.